TV7 news కి స్వాగతం.
నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క ఆశయాలను మనం ఒకసారి స్మరించుకుంటే చాలా గొప్పగా ఉంటాయి. ఆయన 1827లో జన్మించారు ఏప్రిల్ 11న. 1890 నవంబర్ 28న అస్తమించినారు. ఈ రోజుకి 134 సంవత్సరాలైన సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ బడుగు బలహీన వర్గాల అణగారినతనాన్ని ఆ రోజుని ఎవరూ చేయనటువంటి ఆ పని ఆయన తొలిగా చేపట్టి ఉద్యమించి మహిళల విద్య కోసం అహర్నిశలు కృషి చేశారు. దానిలో భాగంగా ఆయన భార్య సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా చేసి ఒక బడుగు బలహీన వర్గాల పిల్లలందరినీ తన దగ్గరికి రప్పించుకుని దానికోసం ఆ విద్యాదానం మొట్టమొదటి బాలికలకు చేపట్టిన ప్రముఖ సంఘ సంస్కర్తవేత్త. అలాగే ఆయన బాలికల కోసం విద్య కోసం ఆయన భార్యను ఒక టీచర్గా చేసి వాళ్ళందరికీ విద్యాభ్యాసం చేయడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. అంటరానితనం ఉన్న రోజుల్లో ఓ సామాజికవేత్తగా ఆయన ముందుకొచ్చి అంటరానితనాన్ని రూపుమాపడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించి ఊరూరా తిరిగి ఆయన ఆ రోజుల్లో ఆయన మన బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా నిలిచారు. ఆయన ఆశయాలే క్రమంగా బలపడి ఆయన తర్వాత వచ్చిన మన అంబేద్కర్ గారు అవనివ్వండి, వారందరూ కూడా ఆయన ఆశయాన్ని పురికొల్పించుకొని ఆయన స్ఫూర్తిని కొనసాగించి ఇవాళ మన అందరికీ కూడా బలుగు బలహీన వర్గాలందరూ అభ్యున్నతికి ఇవాళ మనం ముందుగా ఉన్నామంటే ఆయన స్మరించుకోవాలి. ఆయన యొక్క మహాగుణం ఇవాళ మనం పుణికిపుచ్చుకొని ఆయన ఆశయాల కోసం మనం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం కూడా మన వంతు కృషి చేసి మనం ముందుకెళ్ళాలని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సాధించాలి, సాధించాలి మహాత్మా జ్యోతిరావు ఆశయాలను,
సాధించాలి,
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
చెప్పండి ఒకసారి మళ్ళీ.
సాధించాలి, సాధించాలి. జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే గారికి జోహార్ జోహార్.